నేడే విస్తరణ అంటూ రాసింది ఆంధ్రజ్యోతి పత్రిక. మంత్రివర్గ విస్తరణలో ఆరు ఖాళీలు ఉన్నాయి, ఆరుగురు మంత్రులు ఫిలప్ చేయాల్సి ఉంది. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో ఆరుగురిని ఫిలప్ చేస్తారా, ముగ్గురిని ఫిలప్ చేస్తారా, నలుగురిని ఫిలప్ చేస్తారా, ఐదుగురిని ఫిలప్ చేస్తారా తెలియదు. నిన్న ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మందుల సామేల్, అడ్లూరి లక్ష్మణ్, తర్వాత నకిరేకల్ వేముల వీరేశం, ఇట్లా కొంతమంది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి నేతలు రేవంత్ రెడ్డిని పోయి కలిసిరట. కలిసి ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గానికి సంబంధించి వివేక్ ఇస్తున్నారు కాబట్టి మా మాదిగ సామాజిక వర్గంలో కూడా ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్ పెడితే, ఓకే ఈరోజు మీరైతే ఎట్లయితే కలిసి వచ్చిర్రో రేపు మీ అందరూ అందుబాటులో ఉండండి, ఎవరెవరికి మంత్రి ఇస్తా, మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఇట్లే కలిసి ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండట. అంటే ఇటు మాదిగ సామాజిక వర్గానికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది ఎస్సీలలో, మాల సామాజిక వర్గం నుంచి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి వచ్చే అవకాశం ఉంది. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వాకిటి శ్రీహరి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గం, ఆయనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బీసీలలో ముఖ్యంగా కనబడుతుంది ముదిరాజులే కనబడుతున్నారు, ఆయనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు? ముదిరాజ్ సామాజిక వర్గం ఓట్లు చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఓట్లను ఇటువైపు తిప్పుకోవాలంటే ఒకే ఒక్కడు గెలిచిండు ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వెళ్ళి మక్తల్ నుంచి, కాబట్టి ఆయనకు ఇస్తే ఇటు బీసీలకు న్యాయం చేసినట్టు అవుతుంది, అటు ముదిరాజులకు న్యాయం చేస్తున్నట్టు అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాకిటి శ్రీహరికి బెర్త్ కన్ఫర్మ్ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే రెడ్డి సామాజిక వర్గం నుంచి వెళ్ళి దాదాపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి తెడ్డు చూపించిండు రేవంత్ రెడ్డి. గత ఎన్నికల ముందు పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకొని రా, నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి అధిష్టానం చెప్పింది. కానీ ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టడం కోసం రేవంత్ రెడ్డే ఈ సుదర్శన్ రెడ్డిని లేపిండు. రేవంత్ రెడ్డి సుదర్శన్ రెడ్డిని ఫోర్స్ చేసిండు. అటు రంగారెడ్డి జిల్లా నుండి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఆయనను కూడా, మల్రెడ్డి రంగారెడ్డిని కూడా ఫోర్స్ చేసిండు. ఎందుకు? ఈ రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ మంది మంత్రివర్గంలో పోటీ పడుతున్నారు కాబట్టి ఈ ఒక్కింట్లో రెండు మంత్రి పదవులు ఇస్తే వాళ్ళు ఊరుకోరు అనేటువంటి సిచ్యుయేషన్ని కల్పించడానికి ఇటు సుదర్శన్ రెడ్డిని అటు మల్రెడ్డి రంగారెడ్డిని లేపింది రేవంత్ రెడ్డి. ఇంట్లో వండుకున్న వాళ్ళు లేపింది రేవంత్ రెడ్డి. కాబట్టి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం రేవంత్ రెడ్డికి ఏమాత్రం ఇష్టం లేదు. అట్లనే కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక్కింట్లో రెండు మంత్రి పదవి ఇచ్చేటువంటి సిచ్యుయేషన్ కూడా మనకు కనబడతలేదు. రెండు ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఉంది కాబట్టి రాజగోపాల్ రెడ్డికి రాదు. ఇది ఫస్ట్ నుంచి మనం చెప్తున్నదే. ఇస్తే గిస్తే డిప్యూటీ స్పీకరో లేకపోతే ప్రభుత్వ చీఫ్ విప్పో ఇట్లాంటి ఏదో ఒక పదవి, లేకపోతే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఏదో ఒకటి ఇచ్చే అవకాశం ఉంది. అది ఇచ్చి మభ్యపెట్టి ఆపేస్తారు అంతే తప్ప రెడ్డి సామాజిక వర్గంలో సుదర్శన్ రెడ్డికి వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి ఇంకోటి కవ్వంపల్లి సత్యనారాయణ, ఎస్సీ సామాజిక వర్గంలో కవ్వంపల్లి సత్యనారాయణ ఈయనకు వచ్చే అవకాశం, లేకపోతే అడ్లూరి లక్ష్మణ్. అడ్లూరి లక్ష్మణ్ ఆల్రెడీ ప్రభుత్వ విప్గా ఉన్నాడు, ఫోటోలో ముద్దుగా ఉండు అన్న, కానీ బయట గడ్డం వేస్తే కొంచెం రౌడీ లెక్కనే ఉంటాడు. ఇతను మంచిగా ఇప్పుడే గెలిచింది కాబట్టి కొంత ఉంటుంది. ఈ ఎస్సీ సామాజిక వర్గంలో కవ్వంపల్లి సత్యనారాయణకు లేకపోతే అడ్లూరి లక్ష్మణ్కే వచ్చే అవకాశం ఉందట. మరి ఉమ్మడి వరంగల్ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు కూడా ఉన్నారు. నకిరేకల్ నుంచి వేముల వీరేశం ఉన్నాడు, తుంగతుర్తి నుంచి మందుల సామేలు ఉన్నాడు. మరి వీళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే ఆల్రెడీ ఈ ప్రాతినిధ్యం నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి ఇంకా మూడోది ఇచ్చే అవకాశం లేదు ఒకటి. రెండోది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఇద్దరు ఎవరు, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశమైనా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలైనా వెంకరెడ్డి చెప్తే వింటారు కాబట్టి రేవంత్ రెడ్డికి వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేదు. వెంకరెడ్డి ఎట్లా చెప్తే అట్లా వింటారు అనేటువంటిది రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టి వాళ్ళకి ఇవ్వరు ఒకటి. రెండోది ఈ వెంకరెడ్డిని ఈ ఇద్దరు కూడా మోస్తుంటారు. అంటే ఈ కోమటిరెడ్డి వెంకరెడ్డికి సంబంధించి మనుషులు అనేటువంటిది రేవంత్ రెడ్డి దగ్గర క్లియర్ కట్గా ఉంది కాబట్టి వీళ్ళకి ఇవ్వకుండా కవ్వంపల్లి సత్యనారాయణకు అడ్లూరు లక్ష్మణ్కు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అడ్లూరు లక్ష్మణ్కు మంత్రి పదవి వస్తే కవ్వంపల్లి సత్యనారాయణకు మళ్ళీ విప్ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా మంత్రి పదవి ఇస్తే విప్పు ఇంకొకరికైనా ఇచ్చే అవకాశము కనబడతా ఉంది. మొత్తం మీద వివేక్ వెంకటస్వామికి ఇస్తామంటే కవ్వంపల్లి వాకిటి శ్రీహరి, కవ్వంపల్లి సత్యనారాయణకి ఇస్తా అంటే ఎస్సీ సామాజిక వర్గాలు అంటే ఎవరు మెరుగు అనేటువంటిది చూస్తున్నాడు. ఒకవేళ కవ్వంపల్లి సత్యనారాయణ రాకపోవచ్చు, ఎందుకంటే కవ్వంపల్లి సత్యనారాయణ అడ్లూరు లక్ష్మణ్ కంటే ప్రియారిటీ తక్కువ ఉంది కాబట్టి విప్ ఇవ్వలేదు అనేటువంటిది కూడా నడుస్తూ ఉంది. మొత్తం మీద వివేక్ ఇస్తా అంటే ఇటు మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలంతా కూడా ఫోర్స్ చేస్తురట. ఆరు ఖాళీల్లో మూడు మాత్రమే భర్తీ చేసే అవకాశం. ఈ ఆరు ఖాళీల్లో ఆరు పూర్తి చేయరు, ఎందుకంటే రానోళ్ళంతా కత్తులు నూరుతారు. ఇక వర్గాలు అయితే గాంధీ భవన్ దగ్గర లొల్లులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. డౌన్ డౌన్ అనే కాడికి కూడా వస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద, ముఖ్యమంత్రి మీద డౌన్ డౌన్ అనేటువంటిది ఈ మంత్రి పదవి రాని ఎమ్మెల్యేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు ఫిల్ చేస్తారు, మూడో నాలుగో ఫిల్ చేస్తారు, ఇంకా ఒకటో రెండో ఖచ్చితంగా ఆపుతారు. ఎందుకు ఎవరు అడిగినా కూడా నీకే అంటారు. కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న మంత్రి పదవి అంటే ఆ రెండు రెండు ఆపినాం కాబట్టి దాంట్లో నీకు ఏదో ఒకటి ఇస్తామని చెప్పేసి అంటారు. లేకపోతే ఇంకెవరన్నా మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, ఏది నాకంటే రెండిట్లలో ఏదో ఒకటి నీకు ఇస్తుంది అని అంటారు. లేకపోతే బాలునాయక్ ఎస్టీ సామాజిక వర్గం నుంచి బాలునాయక్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు. ఎస్టీ సామాజిక వర్గంలో ఎవరు లేరు కాబట్టి బాలునాయక్ ఇస్తే ఒకవేళ బాలునాయక్ డిప్యూటీ స్పీకర్ ఇచ్చి అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి రామచంద్ర నాయక్కి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఇటు ఎస్సీలలో రెండు సామాజిక వర్గాలు మాల, మాదిగ ఎస్టీ సామాజిక వర్గానికి, ఇటు ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా ఈ మంత్రి పదవులు కొనసాగుతాయనేటువంటిది అనుకుంటున్నారు అందరూ.